Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా ఎవరైతే ఇల్లు లేదని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించిందండి. వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అయితే ఏ విధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు, అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ఏ విధంగా జమ చేస్తున్నారు, ఏ విధంగా మీరు ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవాలి అనే విషయాలు అయితే ఇవాళ మనకి అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చింది. ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాల్లో ఇంటి నిర్మాణానికి 2.39 లక్షలు అందించేందుకైతే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. దీంతోపాటే డ్వాక్రా మహిళలకు బ్యాంకుల ద్వారా రుణం, దానిపై వడ్డీని రాయితీగా చెల్లించినట్లయితే ఇక్కడ ప్రభుత్వం చెప్పింది. అంటే రాయితీ అంటే ఇక్కడ సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక ఇక్కడ ఇంట్రెస్ట్ అంతా కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళ కట్టుకుంటే కనుక వాళ్ళకి చాలా బర్డెన్ అయితే అవుతుందండి. అంటే ఇక్కడ ఇంట్రెస్టే మనకి చాలా వరకు ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం అయితే మాఫీ చేయడం అయితే జరుగుతుంది సున్నా వడ్డీ పథకం ద్వారా. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఎవరైతే పేద మధ్యతరగతి డ్వాక్రా మహిళలు అదేవిధంగా ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కూడా శుభవార్త అయితే చెప్పిందండి. ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం, అదేవిధంగా ఇక్కడ సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి లోన్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన కూడా అయితే ఇక్కడ అప్డేట్ అయితే వచ్చిందండి. ఒక అప్డేట్ కూడా ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలో గ్రామీణ పేదలకు శాశ్వత గృహ వసతి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వ వర్గం రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ 2.0 పథకం కింద ఇంటి నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇచ్చే సాయాన్ని యూనిట్ వ్యయం 2.39 లక్షలుగా అయితే నిర్ణయించిందండి. ఇందులో కేంద్రం వాటా కింద 95,400 రూపాయలు, రాష్ట్రం వాటాగా 63,600 రూపాయలు, జీరామ్ జీ పథకం కింద 27,000, స్వచ్ఛ భారత్ మిషన్ కింద 12,000, మొత్తం కలుపుకుంటే అంతా కూడా 2.39 లక్షలు అయితే అందిస్తున్నారండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఈ మొత్తాన్ని కూడా ఎవరి దగ్గర అయితే ఇళ్ల స్థలం ఉందో ఇల్లు కట్టుకోవాలని వెయిట్ చేస్తున్నారో వారికి, ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో ఇళ్ల స్థలాలు ఇచ్చి దాని తర్వాత ఈ యొక్క లోన్ కూడా వారికి అయితే కల్పించడం అయితే జరుగుతుందండి. ఇక్కడ అదే విధంగా దీంతో పాటే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో దీంతోపాటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి దీనికి అనుగుణంగా డ్వాక్రా సంఘాల సభ్యులకి ఇచ్చే రుణంపై వడ్డీని ప్రభుత్వమే రాయితీగా చెల్లించనుందండి. ఈ పథకం అమలుకు గాను 4,279.33 కోట్లు వ్యయం కానున్నట్లయితే అంచనా అయితే వేశారండి. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన బుధవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో దీంతో పాటు పలు కీలక నిర్ణయాలను అయితే ఆమోదించడం అయితే జరిగిందండి. ఇక్కడ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఒక గ్రూప్లో లోన్ తీసుకుంటారండి. ఆ గ్రూప్లో లోన్ తీసుకున్న తర్వాత అప్పుడు 10 లక్షల పైన కూడా 10 లక్షల వరకు కూడా ఇంట్రెస్ట్ బ్యాంకులు వేసిన తర్వాత ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. అప్పుడు మీరు 10 లక్షలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే సరిపోద్ది, ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వం కొట్టేస్తుంది. కాబట్టి ఒకవేళ కనుక మీరు 20 లక్షలు లోన్ తీసుకున్నారనుకుందామండి, 20 లక్షలు 10 లక్షల పైన సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలోనే అమలు చేయబోతుంది. అది కూడా మనకి ఒక ఫిబ్రవరి నెలలో రాబోతుందండి. సో ఈ యొక్క పథకం ద్వారా డ్వాక్రా మహిళకి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. డ్వాక్రా గ్రూపులు అయితే ఉన్నాయో ఆ గ్రూపులకి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, ఖాతాలో నేరుగా వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే శుభార్త చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు అయితే కల్పిస్తున్నారండి. ఇళ్ల స్థలాలు కల్పించడం, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి లోన్ కూడా ఇస్తున్నారు. ఆ లోన్ అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ఇక్కడ చూసుకుంటే కనుక 2.39 లక్షలు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా శుభార్త అయితే చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి.